జూలై పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది యునైటెడ్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ రెండు మూడు రెండు ఒక సాధారణ ప్రయాణం అదృష్టం మరియు మిస్టరీ మిశ్రమంగా మారింది. బోయింగ్ ఏడు నాలుగు ఏడు డెన్వర్ నుండి చికాగోకి వెళ్తోంది. రెండు వందల తొంభై ఆరు మంది ప్రయాణికులు, పదకొండు క్రూ సభ్యులు. అన్నీ సాఫీగా సాగుతున్నప్పటికీ సడన్గా ముఖ్య ఇంజిన్ విఫలమవడం, పూర్తిగా నియంత్రణ తప్పిపోయిన విమానం. కాపటన్ ఆలన్ మాట్సన్ మరియు క్రూ సభ్యులు అద్భుతమైన ప్రయత్నాలు, అనూహ్య పరిస్థితుల్లో అత్యద్భుత నైపుణ్యం ప్రదర్శన. ఒక భయంకర తుఫానులో సియు సిటీలో అత్యంత కష్టతర ల్యాండింగ్, ప్రాణాలతో పాటు ఒక అద్భుతమైన పోరాటం. ఈ సంఘటన ఇప్పటికీ ఏవియేషన్ ప్రపంచంలో ఒక మిస్టరీగా ఉంది. ఇది నైపుణ్యం గాథే లేదా అదృష్టం గాథే? ఇలాంటి అసాధారణ సంఘటనల రహస్యాన్ని తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి రహస్యమైన ద్వారం, డోర్ ఆఫ్ మిస్టరీ.